గుంటూరులో అఖిల భారత చిరంజీవి యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు మేకల రవీంద్రబాబు జన్మదిన వేడుకలను జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వర్లు, ఇతర కీలక నేతలు పాల్గొని కేక్ కట్ చేసి రవీంద్రబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గాదె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గత 40 సంవత్సరాలుగా చిరంజీవి అభిమానిగా మేకల రవీంద్రబాబు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, జనసేన పార్టీ అభివృద్ధికి కూడా విశేషంగా సహకరిస్తున్నారని పేర్కొన్నారు.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday Ravindra garu. Thank you, thank you sir, thank you, thank you so much, thank you all of you.
మీ ఆశీస్సులే కావాలమ్మా గురుగారికి. మీ ఆశీస్సులు ఉంటే ఎక్కడికైనా వెళ్తాడు. అది
జారిపోయినట్టుంది.
స్వామి.
మేము పెడతా ఉండండి, మేము పెట్టాలి, వస్తున్నాం, ఆడికి వస్తున్నాం.
ఓకేనా? నేను మాట్లాడదా?
ఓకేనా?
వస్తుందా? రే శంకర్, కింద తర్వాత మన దాంట్లో ఏమైనా ఉన్నాయో చూడండి అక్కడ.
హైదరాబాద్ సికింద్రాబాద్ ఫోన్ చేశారు ఇప్పుడే. ఆయన సెలవు
అంతే.
Sir okay
రాష్ట్ర పబ్లిసిటీ పిఆర్
sir.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి మాతో కూడా మేము
నిర్వహిస్తూ గుంటూరు జిల్లాలో ఉన్న చిరంజీవి అభిమానులందరికీ ఆదర్శవంతంగా నిలబడ్డ మేకల రవీంద్రబాబు గారి పుట్టినరోజు వేడుకలకు మేమంతా రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తూ మా జిల్లా జనసేన నాయకులు, జిల్లా అధ్యక్షులు అయినటువంటి Gade Venkateswara Rao గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గ్రేట్. ఈరోజు గుంటూరు జిల్లాలో చిరంజీవి గారన్న, చిరంజీవి గారి ఫ్యాన్స్ అసోసియేషన్ అన్న మొట్టమొదటిగా గుర్తొచ్చేటటువంటి వ్యక్తి మేకల రవీంద్రబాబు గారు. ఆ మేకల రవీంద్రబాబు గారి జన్మదిన సందర్భంగా జనసేన పార్టీ ఆఫీస్లో ఇవాళ ఆయన అభిమానులు ప్లస్ మా జనసేన నాయకులు అందరూ కలిసి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆఫీస్లో కేక్ కటింగ్ ఏర్పాటు చేశారు. ముందుగా జనసేన పార్టీ గుంటూరు జిల్లా తరపున, అట్లానే వ్యక్తిగతంగా నా తరపున కూడా రవీంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ,
Thank you sir, thank you.
ఆ దేవుడు ఆయనకి మరింత శక్తిని ఇవ్వాలని చెప్పేసి ప్రజాసేవ చేయడానికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూస్తున్నాం. గత 4-5 దశాబ్దాలుగా చిరంజీవి గారి మీద అభిమానంతో ఆయన చేస్తున్నటువంటి మరి ముఖ్యంగా సేవా కార్యక్రమాల పట్ల ఆకర్షితుడై స్వతహాగా ఆయన కూడా స్కూల్స్ రన్ చేస్తూ నేను కూడా ఈ సమాజానికి సేవ చేయాలన్న ఒక భావనతో అటు చిరంజీవి ఫ్యాన్స్ ద్వారా కానీ ఇటు వారికి ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా కానీ చాలామందికి నాకు తెలిసి సహాయం చేసినటువంటి వ్యక్తి రవీంద్రబాబు గారు. ఆ రోజు ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి గారు కానీ, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించినా కానీ ఒక పక్కన ఫ్యాన్స్తోనే ఉంటూ పార్టీకి కూడా బ్యాక్ ఎండ్లో సపోర్ట్ చేస్తూ కుర్రవాళ్ళందరినీ నేనున్నాను మీరు ముందు పదండి నడిపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి గుంటూరు జిల్లాలో రవీంద్ర గారు. సో ఆయనకి మరొక్కసారి జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్నటువంటి రోజుల్లో మరింతగా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి దానికి గాను ఆ శక్తిని ఆ భగవంతుడు ప్రార్థించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
ఈరోజు నా జన్మదినం రోజున, అంటే నా పుట్టినరోజున ఈరోజు ఈ మన జనసేన పార్టీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఇంత పెద్ద ఎత్తున అభిమానులు, జనసేన కార్యకర్తలు, నాయకులంతా వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తికి మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సో బేసిక్గా మీ అందరం మెగాస్టార్ ఫ్యాన్స్ మొదటి నుంచి కూడాను. ఆ తర్వాత 20 ఏళ్ళ నుంచి పైగా పవర్ స్టార్ ఫ్యాన్స్గా మేము జనసేన పార్టీలో ఉండి పనిచేస్తూ ప్రజారాజ్యం పార్టీకి ఎట్లాగా కృషి చేసి పనిచేసామో అలాగే జనసేన పార్టీ కూడాను పనిచేస్తూ ఒక జనసేనలో కూడా ఒక కీలక పాత్ర వహించాలనేటువంటి ఒక ఆలోచనతో మంచి సేవ చేయాలని, ఒక కార్యకర్తగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని జిల్లా అధ్యక్షులు Gade Venkateswara Rao గారు కానీ, శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, అట్లాగే మన నాయకులందరూ ఉన్నటువంటి వాళ్ళందరి ఆదరణతో, వాళ్ళ ఆశీర్వచనాలతో ఖచ్చితంగా జిల్లాలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటానని, అట్లాగే నా వంతు కృషి అన్ని విధాల సపోర్టు పార్టీకి ఎప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక అర్థం, ఒక పరమార్థం, ఒక వాల్యూ ఉండాలని భగవంతుడు మనం పుట్టించాడు. కాబట్టి మనకు తోచిన సేవ చేయటం అనేది మన కర్తవ్యం సమాజంలో. అలా నా వంతుగా నేను చిరంజీవి గారి పేరుతో గత 30-40 ఏళ్ళుగా సేవలు చేస్తున్నాను, మీ అందరూ తెలుసు. బట్ కొత్తగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. చిరంజీవి గారి ఆశీస్సులు, ఇన్స్పిరేషన్, స్ఫూర్తి మాకు ఎంతో ప్రాణదాయకం. ఆయన ఇచ్చినటువంటి పిలుపు రక్తదానం కానీ ఇంకేదైనా కానీ ఆయన లేకుండా మేము లేవనేటువంటి పరిస్థితి ఈరోజు. తల్లిదండ్రులు మమ్మల్ని కన్నప్పుడు కూడాను మాకు అండాదండగా అన్నిటికీ ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి మెగాస్టార్ గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన్ని మేము గుండెల్లో పెట్టుకొని మేము కొలుచుకుంటున్నాం అందరం కూడా ఇక్కడ. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవి చేపట్టి రాష్ట్రాన్ని పరిపాలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.